Hello hi, cool crazy వీడియోస్కి స్వాగతం. ఈరోజు నేను మనీ ప్లాంట్ని చూపించబోతున్నాను. మనీ ప్లాంట్ని మనం ఎంత బాగా ఉంచుకుంటే అంత బాగా పెరుగుతుంది అది. ఇలా చూసారు కదా, ఎల్లో కలర్ ఆకులన్నీ చూడండి, ఇలా పండిపోయాయి ఆకులు మొత్తం. ఇవన్నీ తీసేయాలి. తీసేస్తే మనకి చెట్టు అనేది నీట్గా పెరుగుతుంది. ఇవన్నీ తీసేసుకోవాలి నీట్గా. నేను ఇప్పుడు ఈ ఆకులన్నీ తీసేస్తాను. ఇంకా మనీ ప్లాంట్కి ఎక్కువ వాటర్ పోయకూడదు, అలానే తక్కువ పోయకూడదు, కొంచెం కొంచెంగా పోస్తూ ఉండాలి. లేదంటే ఆకులన్నీ ఇలాగా పండిపోతూ ఉంటాయి. చూడండి, ఎల్లోగా ఉన్న ఆకులన్నీ నేను తీసేసాను మొత్తం. అలాగే ఇంకేంటి అంటే వాటర్ని ఎప్పుడూ స్ప్రెడ్ చేసుకోవాలి మంచిగా. ఈ మనకి కొన్ని బాటిల్స్ కొన్ని అయిపోయిన తర్వాత ఆ బాటిల్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని వాటర్ పోసుకొని మనీ ప్లాంట్ ఈ ఆకుల మీద ఎప్పుడు వాటర్ స్ప్రెడ్ చేస్తూ ఉంటే చాలా ఫ్రెష్గా ఉంటాయి ఆకులు, మంచిగా పెరుగుతుంది, తీగలు బాగా వస్తాయి. చూసారుగా, నేను తీసేసాను ఇవన్నీ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. See you.